యేసు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు వందనాలు తెలియచేస్తూ, విశ్వవాణి పరిచర్య కొరకై మీరు అందిస్తున్నటువంటి మీ ప్రార్థనాపూర్వకమైన ప్రతి సహాయాన్ని బట్టి, చేస్తున్నటువంటి ప్రార్థనను బట్టి మీకు నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మిమ్మును మీ కుటుంబాలని దేవుడు సర్వసమృద్ధిగా దీవించునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వచనాల్లో ఉన్నటువంటి భాగాన్ని ఈ ప్రత్యేక సమయంలో ధ్యానం కొరకే చదువుకుందాం. సాయంకాలం అయినప్పుడు ఆయన శిష్యులు సముద్రమునొద్దకు వెళ్ళి దోణి ఎక్కి సముద్రపు టద్దరినున్న కపెర్నహూమునకు పోవుచుండిరి. అంతలో చీకటి ఆయెను గాని యేసు వారి యొద్దకు ఇంకను రాలేదు. అప్పుడు పెద్ద గాలి విసరగా సముద్రము పొంగుచుండెను. వారు ఇంచుమించు రెండు కోసుల దూరము దోనెను నడిపించిన తరువాత యేసు సముద్రము మీద నడుచుచు తమ దోనె దగ్గరకు వచ్చుట చూచి భయపడిరి. అయితే ఆయన, నేనే, భయపడకుడని వారితో చెప్పెను. కనుక ఆయనను దోనె మీద ఎక్కించుకొనుటకు వారు ఇష్టపడిరి. వెంటనే ఆ దోనె వారు వెళ్ళుచున్న ప్రదేశమునకు చేరెను. చిన్ని ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. చదవబడిన లేఖనాలని మా కొరకై మీరు ఆశీర్వదించమని, నాయన మీ యొక్క ఉద్దేశాల్ని, మీ చిత్తాన్ని మాకు మీరు తెలియచేయమని, దీనదాసునిగా నన్ను మీరు అంగీకరించమని యేసు నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటూ ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగాల్లో ప్రత్యేకించి ఒక మాటని నేను మీ ముందుకు తీసుకుని వస్తూ ఉన్నాను. కనుక ఆయనను దోణి మీద ఎక్కించుకొనుటకు వారు ఇష్టపడిరి. వెంటనే ఆ దోణి వారు వెళ్ళుచున్న ప్రదేశమునకు చేరెను. వారు ఇష్టపడి యేసు ప్రభువారిని తమ దోణిలోనికి ఎక్కించుకోవడం ద్వారా వారు చేరవలసినటువంటి స్థలానికి చేరారు అని లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు, ఆయన శిష్యులకు తిబెరియా సముద్ర ఆ తీరం నుంచి వారిని కపెర్నహూమునకు వెళ్ళడానికి యేసు ప్రభు వారు ఆదేశించారు. ఆ క్రమంలో వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. తిబెరియా సముద్ర తీరం నుంచి కపెర్నహూముకి వారు ప్రయాణం చేయాలి. సముద్రం మీద అనగా నావలో వాళ్ళు ప్రయాణము చేయాలి. వారు తమ ప్రయాణాన్ని ప్రారంభించిన తర్వాత వారు సముద్రం మధ్యలోనికి వచ్చినప్పుడు చాలా భయంకరమైనటువంటి పెద్ద గాలి, సముద్రము పొంగుతా ఉంది. అలాంటి సందర్భాల్లో వారు చేరవలసినటువంటి ఆ గమ్యం వైపు నావని నడిపించడానికి వారు చాలా కష్టపడవలసి వచ్చింది. సో ఒక ప్రక్క చీకటి ఉంది, వారు చేయవలసినటువంటి ప్రయాణము చాలా ఎక్కువ ఉంది. అలాంటి పరిస్థితుల్లో వారు మధ్యలోనికి వచ్చిన తర్వాత ఈ విపత్కరమైనటువంటి పరిస్థితిని వారు ఎదుర్కొనవలసి వచ్చింది. సో యేసు ప్రభువారు అలాంటి టైంలో వారితో లేరు. చాలా కష్టపడుతూ నావని ముందుకి నడిపించడానికి వారు ప్రయత్నము చేస్తూ ఉన్నారు. వాస్తవంగా కపెర్నహూము కొరకు మనము ఆలోచన చేస్తే కపెర్నహూము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పరిచర్య కేంద్రం అని మనం చెప్పాలి. యేసు ప్రభువారు యువతల పక్క పరిచర్య ముగించుకుని తన యొక్క పరిచర్య కేంద్రమైనటువంటి కపెర్నహూముకి వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. వారు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వారు ఈ పరిస్థితుల్ని ఎదుర్కొనవలసి వచ్చింది. కేవలము ఒక రెండు కోసులు దూరం మాత్రమే ఆ నావని నడిపించగలిగారు. వాస్తవంగా ఆరు వందల అడుగులు లోతు కలిగినటువంటి సముద్రంలో సుమారుగా ఏడు మైళ్ళ దూరం వారు ప్రయాణం చేయాలి. సో ఈ విపత్తుని వారు ఎదుర్కొనవలసిన ఆవశ్యకత ఏర్పడింది. ఈ ప్రయాణంలో తన శిష్యులైన వారు ఎదుర్కొనేటువంటి పరిస్థితిని మనం గమనించవలసిన వారంగా ఉన్నాం. ఈ నావ సంఘాన్ని సూచిస్తూ ఉంది. సముద్రం అనేటువంటి ఈ లోకంలో ఏర్పరచబడిన సంఘము కపెర్నహూముకు ప్రయాణం చేయాలి, అనగా పరలోకానికి ప్రయాణం చేయాలి. అలాంటి సందర్భంలో మనం గమనించవలసింది ఈ యొక్క పాసేజ్ మనకు నేర్పిస్తున్నటువంటి సత్యం ఏంటి అని అంటే, తప్పనిసరిగా ఈ ప్రయాణంలో సంఘము ఇలాంటి ఒడిదుడుకులను ఖచ్చితంగా ఫేస్ చేయవలసి ఉంటుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారు, ఆయన రక్షణ ప్రణాళికని ఆయన ముగించారు, మరలా తిరిగి ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళారు. సో ఆయన ప్రస్తుతం మనతో లేకపోయినా మరలా వస్తారు ఆయన. సో మెట్టుకు ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని శిష్యులు తమ యొక్క దోణిలోనికి ఇష్టపడి వారు చేర్చుకోవడాన్ని బట్టి వారు చేరవలసినటువంటి స్థలానికి వారు చేరారు. మనం కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ఇష్టపూర్వకంగా, మనఃపూర్వకంగా మన యొక్క జీవితంలోనికి ఇష్టపడి అంగీకరించగలిగితే గనుక మధ్యలో వచ్చేటువంటి ఒడిదుడుకులు, మధ్యలో వచ్చేటువంటి ఆటంకాలు, ఈ ప్రయాణ మధ్యలో ఎదుర్కోవలసినటువంటి ఈ విపత్కరమైనటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అధిగమించి వారు పరలోకానికి లేకపోతే కపెర్నహూముకు వారు చేరగలరు అనేటువంటి సంగతిని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. యాకోబు పత్రికలో మొదటి అధ్యాయంలో రెండు మూడు నాలుగు వచనాల్లో ఈ మాటలు వ్రాయబడ్డాయి. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనూ కొదువులేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. కష్టమే, వారు ఈ యొక్క సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు వారికి ఎదురైనటువంటి ఈ విపత్కరమైనటువంటి పరిస్థితిని అధిగమించి ముందుకు వెళ్ళడం చాలా కష్టమే. కనుక వారు ప్రయాసపడి ఒక రెండు కోసులు దూరము వారు ప్రయాణం చేయగలిగారు. వారు తమ ప్రయాణాన్ని ఆపలేదు. క్లిష్టమైన పరిస్థితి అయినా కష్టమైన పరిస్థితి అయినా కపెర్నహూమునకు వెళ్ళడానికి వారు ప్రయాణం చేస్తూ ప్రయాసపడుతూనే ఉన్నారు. దేవుని యొక్క వాక్యం చెబుతుంది, మనము ఈ యొక్క లోకం నుంచి పరమ కనాను అనబడేటువంటి ఆ పరలోకానికి ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈ ప్రయాణంలో మనకు ఎదురయ్యేటువంటి ఈ పరిస్థితుల్లో మనము ముందుకు వెళ్ళవలసిన వారంగా ఉన్నాం. మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించిన నెరిగి మీరు నానా విధములైన శోధనల్లో పడినప్పుడు అది మహానందమని ఎంచుకోండి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనూ కూడా కొదువు లేని వారై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింప నీయుడి. ఈ విశ్వాస యాత్రలో ప్రియమైనటువంటి దేవుని సంగమా, మనకి కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. శిష్యులకి గాలి తుఫాను ఎదురైంది, సముద్రం ఉప్పు పొంగుతుంది. మన విశ్వాసానికి ఇంకొక విధమైనటువంటి పరీక్ష ఏదైనా కలగొచ్చు. ఒక విషయము ఈ సందర్భం మనకు నేర్పిస్తుంది ఏంటి అని అంటే, ప్రభువు మనతో లేడని భయపడొద్దు. సరైనటువంటి సమయంలో ఆయన వస్తాడు, ఆయన సహాయం చేస్తాడు, ఆయన మనల్ని విడిపిస్తాడు, ఆయన మనల్ని బలపరుస్తాడు. క్రీస్తు యేసునందున్నటువంటి కృపచేత మనము బలము తెచ్చుకున్న వారమై ఉండి ఈ యొక్క యాత్రలో ముందుకు సాగవలసిన వారంగా ఉన్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నావలోనికి వచ్చిన తర్వాత క్షేమముగా వారు కపెర్నహూమునకు చేరగలిగారు. మన యొక్క జీవితంలో కూడా ఒక సర్టెన్ పాయింట్లో ఆయన మనల్ని అనాథలుగా విడవడు, ఆయన వచ్చి మనల్ని బలపరుస్తాడు ఆయన. సో మనము మనం వెళ్ళవలసినటువంటి స్థలానికి లేక గమ్యానికి మనము చేరగలుగుతాం. సంఘముగా విశ్వాసులంగా ఆలోచించవలసిన సంగతి ఏంటనంటే, మన విశ్వాసానికి కలిగేటువంటి పరీక్షలో మనకి ఓర్పు అవసరం. ఆ ఓర్పు మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది అని అంటే సంపూర్ణతలోనికి, ఏ విధమైనటువంటి లోటు లేనటువంటి అనుభవంలోనికి మనల్ని నడిపిస్తూ ఉంది. ఏ విషయంలోనైనా కొదువు లేని వారై ఉండినట్లు ఓర్పు తన క్రియను కొనసాగింప నీయుడి. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమ, మన యొక్క జీవితంలో ఈ విశ్వాస యాత్రలో మనము ఓపికతో, సహనముతో మన విశ్వాసానికి కలిగేటువంటి ప్రతి పరీక్షతో కూడినటువంటి ఆటంకాల్ని భరిస్తూ అధిగమిస్తూ మనం ముందుకు వెళ్ళవలసిన వారంగా ఉన్నాం. అంత మాత్రమే కాదు, మనతో పాటుగా అనేక మందిని మనము పరలోకానికి తీసుకొని వెళ్ళవలసిన వారంగా మనం ఉన్నామని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. లోకము చీకటి చేత, అంధకారం చేత నింపబడి ఉంది. అంధకారమయమైనటువంటి ఈ లోకంలో సువార్తని ఒక జ్యోతిలాగా పట్టుకుని మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. అనేక మంది ఆ అంధకారంలో నుంచి వెలుగులోనికి రావడానికి ప్రభు మనల్ని ఈ లోకంలో ఉంచాడు. ఆ విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోవద్దని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. సో విశ్వవాణి పరిచర్య కూడా జరిగిస్తున్నటువంటి కార్యం అదే. సంఘముగా ఎప్పుడో ఆయన అనాదికాల సంకల్పంలో ఆ కేవలమైన కృపను బట్టి ఆయన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుగా మనము అంగీకరించాం. యాత్రలో కొనసాగుతూ ఉన్నాం. ఇంకా చాలామంది చీకట్లోనూ అంధకారంలోనూ నాశనమందు పడుటకు జోగుచున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. వారందరినీ ఈ నావలోనికి తీసుకురావడానికి, ఈ లోకం అనేటువంటి సముద్రాన్ని దాటించి వారిని పరలోకానికి చేర్చడానికి ప్రయాసపడుతూ ఉన్నాం.
ఈ ప్రయాసలో నావలో ఉన్నటువంటి వారు నావను త్రోయడానికి సహకారులుగా ఉండవలసిన అవసరత ఉంది. అనగా సంఘము రక్షించబడిన వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ఇప్పటికే తమ యొక్క జీవితంలోనికి ఇష్టపడి అంగీకరించిన వారు ఈ నావను త్రోయడానికి సహాయం చేయవలసిన వారై ఉన్నారని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చాలామంది కుడి ఎడమలు తెలియనటువంటి ప్రజలు, పాపం చేత శాపం చేత మొత్తబడినటువంటి ప్రజలు, చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రజలు, అనాగరికులైనటువంటి గిరిజన ప్రజలు, సవరలు, జాతాపులు, చెంచు ప్రజలు, కోయ కొండరెడ్డి ప్రజలు భయంకరమైనటువంటి చీకట్లో చిక్కుకుపోయి ఉన్నారు. వారందరినీ ఈ నావలోనికి నడిపించడానికి మీరు విశ్వవాణి పరిచర్యలో వీరి కొరకే ప్రయాసపడుతున్నటువంటి సేవకుల్ని ఆదుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. నేను మెట్టుకు మనమందరం కలిసి ఈ నావని ముందుకు నడిపిస్తే ఒకరోజు వస్తూ ఉంది. సో ప్రభువు ఆయనే తను మనకు ప్రత్యక్షపరచుకుని మన నావలోనికి వచ్చి మనం వెళ్ళవలసినటువంటి స్థలానికి, ఆ పరలోకానికి ఆయన నిన్ను నన్ను చేర్చేవాడుగా ఉన్నాడని ప్రభు నామంలో నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇక మనము ఈ నావలో ఉన్నాం, సంఘముగా అద్దరికి చేరడానికి ప్రయాసపడుతూ ఉన్నాం. ఎదురయ్యేటువంటి ప్రతి ఆటంకాన్ని అధిగమించటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని మన యొక్క హృదయంలోనికి ఇష్టపడి అంగీకరించవలసిన వారంగా ఉన్నాం. ఒకవేళ ప్రియమైన దేవుని సంగమా, ఏదైనా విశ్వాసానికి కలిగేటువంటి పరీక్షను నువ్వు ఎదుర్కొంటూ ఉంటే, ఈ పరలోక ప్రయాణానికి ఆటంకాన్ని కలిగించే పరిస్థితి గుండా నువ్వు వెళుతూ ఉంటే ఒక విషయాన్ని మర్చిపోవద్దు. ఒకరోజు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నీ యొద్దకు వస్తాడు. ఆయన ఆయన సహాయం కొరకు, ఆయన యొక్క ప్రత్యక్షత కొరకు ఆశతో ఎదురు చూస్తే దేవుని యొక్క కృపలో మనము చేరవలసిన స్థలానికి చేరతాం. ఇష్టపడి ఆయన్ని మన నావలోనికి మనం చేర్చుకోవలసిన వారంగా ఉన్నాం. ప్రేమతో, సంతోషంతో, ఆనందంతో ప్రభువుకి మన జీవితాల్ని అప్పగించగలిగిన వారంగా ఉన్నాం. ఆ క్రియ మనలో జరిగితే మనము పరలోకానికి చేరగలుగుతాం. మనతో పాటుగా అనేక మందిని ఆ నిత్య రాజ్యానికి తీసుకొని వెళ్ళగలుగుతాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను ప్రభు.
ఈ ప్రత్యేక సమయంలో నాయన మీరు మా ముందుంచిన లేఖనాలను బట్టి మీకు వందనాలు నాయన. లోకమనే సముద్రంలో నాయన నావలో సంఘముగా మేమందరం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఆటంకాలు, అవరోధాలు మా విశ్వాసానికి కలిగే అనేకమైనటువంటి పరీక్షల్లో మేము ఆగిపోక సాగిపోయే వారంగా ఉండాలని మీరు మాకు లేఖనాల్లో సెలవిచ్చిన మాటను బట్టి మీకు వందనాలు. ఇష్టపడి మిమ్మల్ని మా జీవితంలోనికి చేర్చుకుంటే మా సమస్యలన్నింటినీ పరిష్కరించి మేము వెళ్ళవలసిన స్థలానికి మీరు మమ్మల్ని తీసుకుని వెళ్తారని లేఖనాల ద్వారా మేము నేర్చుకున్నాం. ఆ క్రమంలో మమ్మల్ని అందరినీ మీరు బలపరిచి నడిపించమని, వాక్యాన్ని నీరు కట్టి ఫలింపు చేయమని యేసునామంలో వేడుకుంటూ ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ సర్వదా సదాకాలము మనకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.